ఈ జాతీయ భద్రత పైన అవగాహన కల్పించాలి, ప్రమాదాలు నివారించాలి అని చెప్పే సంకల్పంతో ఈరోజు ఒక ర్యాలీని ఏర్పాటు చేయడం. ఈ కార్యక్రమంలో నాతో పాటు అధికారులు, చిన్నారులు, పాత్రికేయ మిత్రులు అందరూ హాజరైన మీ అందరికీ ఈ సందర్భంగా నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా మనం చూస్తూ ఉంటే చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అంటే అధికారులంతా కూడా రవాణా శాఖ వాళ్ళు కానీ, పోలీసు వారు కానీ, ఇతర అధికారులు ఎంత అవగాహన అందించినప్పటికీ మనం అతివేగంగా పోవడం, ఏదైతే పోతూ ఉంటే ఒక వెహికల్ని ఓవర్టేక్ చేసే ప్రయత్నంలో ప్రమాదాలు జరగడం, ఏదైతే స్పీడ్గా అతివేగంగా పోయి ప్రమాదాలు జరగడం, ఏదైతే రోడ్ క్రాసింగ్ దగ్గర మనం వెళ్తామనే విశ్వాసం, ఎక్కువ విశ్వాసంతో పోయి నియమాలు పాటించకుండా, ఏదైతే భద్రతా నియమాలు పాటించకుండా రవాణా శాఖ వాళ్ళు మనకి ఇచ్చిన ఆ యొక్క నియమాలని మన దృష్టిలో పెట్టుకొని మనం కనుక పోయినట్టయితే తప్పకుండా 100కి 90% ప్రమాదాలని ఇది నివారించవచ్చు. కాబట్టి అధికారులు ఇచ్చిన ఆ నియమాల్ని మనం తూచా తప్పకుండా ఏదైతే రోడ్ల పైన ఏదైతే సేఫ్టీ మెజర్స్ ఆ నియమాలు పెట్టిన వాటిని పాటించి మనం పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రమాదాలన్నీ నివారించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు మరి జిల్లా రవాణా శాఖ అధికారి గారు చెప్పినారు, ఈ ఒక్కరోజే కాకుండా నెల రోజులు మొత్తం మండలాల వారీగా వాళ్ళు ఏదైతే గుర్తింపు ఎక్కడైతే సమావేశాలు ఏర్పాటు చేస్తారో సమావేశం ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా అవగాహన ఏదైతే ఆ యొక్క ప్రయాణికులకు తెలియజెప్తామని చెప్తా ఉన్నారు. ఏదైతే ఆటోస్ కానీ, లారీ డ్రైవర్స్ కానీ, మరి బస్ డ్రైవర్స్ కానీ, ప్రైవేట్ యాజమాన్యం ఏదైతే వారు స్వతహాగా లైసెన్స్ ఉండి నడిపించే వారికి కూడా కొంతమంది సెలెక్టివ్గా ఏదైతే గ్రూపుల వారిగా ఏర్పాటు చేసి ఏదైతే మొత్తం ఏదైతే నియోజకవర్గంలో మొత్తం కాకుండా ఏదైతే ప్రైవేట్ వాహనదారులు ఉన్నారో వారికి కూడా అవగాహన కల్పించారు. జీప్ యజమానుదారులు ఉన్నారు వారికి కూడా, ట్రాక్టర్స్ ఏదైతే ఆర్టీసీ వారు కూడా ఏదైతే అంత వాళ్ళకి లైసెన్స్ ఉండి అవగాహన ఉండి వారు కూడా ఈ మధ్యకాలంలో ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి ఒక్కొక్క శాఖ వారికి ఏదైతే గుర్తించి మీరు వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి వారికి కూడా అవగాహన ఈ నెల రోజుల్లో ఒక 4 డిపార్ట్మెంట్లు 5 డిపార్ట్మెంట్లను కనుక తీసుకొని మన కనుక ఈ యొక్క కార్యక్రమాన్ని వారికి చెప్తే ఎక్కువ మీరు ఏదైతే ఆశించినారో, ఈ ఆశించి ఏదైతే మనం పూర్తి స్థాయిలో ప్రజలకి ప్రమాదాలు జరగకుండా నివారించడమనే లక్ష్యంతో ఉన్నామో తప్పకుండా సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వైపు మీరు ముందుకు సాగాలని చెప్పి తప్పకుండా శాసనసభ్యుడిగా మీరు ఏదైతే ఆ యొక్క కార్యక్రమాలు ఎక్కడికి తప్పకుండా వస్తాను, నేను కూడా భాగస్వామి వారికి కూడా మీ ద్వారా తప్పకుండా ఈ నియమాలు పాటిస్తాం, నివారిస్తాం అని చెప్పి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. Thank you, నమస్తే.